అండి అందరికీ నమస్తే అండి. Welcome to latest updates. ప్రతిరోజు ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే లేటెస్ట్ విషయాలు తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అవుతుందన్నమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఈ విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే నిరుద్యోగ భృతి అంటే యువనేస్తం గురించి తెలుసుకుందామండి. గత ప్రభుత్వం నిరుద్యోగ భృతిని అయితే ఆపివేసింది కదా, ఈసారి చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతిని మళ్ళీ అమల్లోకి తేనున్నారండి. ఈ నిరుద్యోగ భృతి పథకాన్ని ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించాలని, స్వతంత్ర దినోత్సవం రోజున ప్రారంభించాలని సన్నాహాలు చేస్తున్నారు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు చర్చించుకున్నారండి. మనకి చాలా కొన్ని పథకాలు అయితే సూపర్ సిక్స్లో కొన్ని పథకాలు అయితే ఆల్రెడీ అమలు చేసింది. మిగిలిన పథకాలని ఆగస్టు పదిహేనున స్వతంత్ర దినోత్సవం రోజున ప్రారంభించాలని చెప్పి సన్నాహాలు చేస్తున్నారు. ఏదైతే మన ఫ్రీ బస్సు, ఆడబిడ్డ నిధి పథకము, అలాగే ఈ యువనేస్తం కూడా ఈ మూడు పథకాలని ఆ రోజు కంపల్సరీ స్టార్ట్ చేయాలన్న ప్రాసెస్లో ఉందన్నమాట గవర్నమెంటు. మరి యువనేస్తం కావాలంటే కనుక మనం కొన్ని కొన్ని మనం అప్లై చేసుకోవాలండి వెబ్సైట్లోకి వెళ్ళి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఎలా అప్లై చేసుకోవాలి, మనకి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, వెరిఫికేషన్ ఎలా చేయించుకోవాలి, ఇవన్నీ కలిపి మనకి నేను డీటెయిల్గా వీడియో చేశాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. తర్వాత మీలాంటి నిరుద్యోగులు ఎవరన్నా మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరన్నా ఉంటే కనుక ఈ వీడియోని పాస్ చేయండి. అలా చేయటం వల్ల వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. ఓకే, మరి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, మరి వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ఉద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందించడానికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యువనేస్తం పథకాన్ని అందించబోతున్నట్టు చెప్పారనమాట. వారికి ఏదైనా చదువు విషయంలో బుక్స్ కొనుక్కోవాలన్నా, ఏదైనా ఎగ్జామ్కి అప్లై చేయాలంటే ఫీజుల నిమిత్తం వాళ్ళకి అవసరమవుతాయన్న ఉద్దేశంతో ఇంట్లో బడని కాకుండా ఉండకూడదు. వాళ్ళు ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగాలకి సపోజ్ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలంటే వాటికి సర్టిఫికేట్స్కి, వాటికి అప్లికేషన్స్కి ఫీజు అవుతూ ఉంటుంది కదండి. ఆ దాని కింద సాయం కింద ఉంటుందన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు యువనేస్తం అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకానికి అర్హత ఏంటంటే నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి ఇవ్వనున్నామని చెప్పారండి. ప్రతి నిరుద్యోగికి నెల నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారనమాట. ఇవి డైరెక్ట్గా వారి వారి బ్యాంక్ అకౌంట్లోకి యాడ్ చేస్తారండి. ఏపీలో నిరుద్యోగ భృతికి ఎంతమంది అర్హులు, అభ్యర్థుల అర్హతలు ఏంటో ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. అయితే ఈ అర్హత పొందాలంటే, ఈ ఈ పథకం పొందాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి, మనం ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. యువనేస్తం పథకంలో నిరుద్యోగ భృతి పొందాలంటే వారి వయసు ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలన్నమాట. ముప్పై ఐదు సంవత్సరాలు దాటినా కానీ మీకు నిరుద్యోగ భృతి మీకు అప్లై అవ్వదండి, రాదనమాట. అలాగే ఇరవై రెండు సంవత్సరాల లోపుగా కూడా ఉండకూడదు అనమాట. అంటే చదువుకుని ఆ ఉద్యోగం రాక ఖాళీగా ఉన్న వారి కోసం ఈ పథకం అన్నమాట. ఇరవై రెండు సంవత్సరాలు దాటి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. కనీసం ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ అర్హతగా ఉండాలి. మీరు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉన్నా కానీ మీకు ఈ నిరుద్యోగ భృతి వస్తుందన్నమాట. అలాగే మీరు ఏపీలో పౌరుడై ఉండాలన్నమాట. మీరు పక్క రాష్ట్రం వాళ్ళైతే మీకు అప్లై అవ్వదండి. మీ చదువుకున్న సర్టిఫికేట్స్ ప్రకారం మీరు ఏపీలో నివసించే వాళ్ళు అయ్యి ఉండాలన్నమాట. నిరుద్యోగ భృతి కావాలనుకునే వారికి ఇతర మార్గాల్లో నెలకి పదివేల కన్నా తక్కువ ఆదాయం ఉండాలి. అంటే మీరు వేరే వేరే పనులు చేసుకుంటుంటారు కాబట్టి మీ నెలసరి ఆదాయము నెలకి పదివేల కన్నా తక్కువ ఉండాలి. అలాగే అభ్యర్థికి కుటుంబ పట్టణంలో కుటుంబ అభ్యర్థి కుటుంబం పట్టణ ప్రాంతంలో పదిహేను వందల చదరపు అడుగుల స్థలం లేదా గ్రామీణ ప్రాంతంలో ఐదు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. మీకు ఐదు ఎకరాల కంటే తక్కువ పొలం ఉండాలండి. అంటే విలేజెస్లో ఉన్నట్టయితే మీరు ఐదు ఎకరాల కన్నా తక్కువ పొలం ఉండాలి. అలాగే మీరు సిటీలో కనుక ఉంటే కనుక పదిహేను వందల చదరపు అడుగుల స్థలం కన్నా తక్కువ ఉండాలన్నమాట. అంతేకాకుండా అభ్యర్థి లే అభ్యర్థి కుటుంబ సభ్యులు ఉంటారు కదండి, వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగం కానీ మీ కార్డులో ఉన్న మెంబర్స్లో ఎవరికి పెన్షన్ అనేది రాకుండా ఉండాలన్నమాట. అభ్యర్థి మరే ఇతర ప్రభుత్వ నిరుద్యోగ భృతి పథకం నుండి లబ్ధి పొందకుండా ఉండాలి. మీరు రేషన్ కార్డులో మీ ఫ్యామిలీతో పాటు కలిసి ఉంటారు కదా, అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం ఉండకూడదు. అలాగే ఎవరికి పెన్షన్ అనేది తీసుకుంటూ ఉండకూడదు అనమాట. అంటే వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా, అలా ఎవరైనా తీసుకున్నా కానీ మీకు ఈ పెన్షన్ అనేది రాదండి. దీనికి అర్హతలు ఏంటి, ఏమేమి అప్లై డాక్యుమెంటేషన్స్ ఏమేమి కావాలో ఒకసారి చూద్దాము. దీనికి మీరు ఆధార్ కార్డు కలిగి ఉండాలి, అలాగే ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, అడ్రస్ ప్రూఫ్, బ్యాంకు ఖాతా వివరాలు, దారిద్ర్య రేఖకు దిగున ఉన్నామని తెలియజేసే కుటుంబ ఆదాయ సమా సమాచారం. ఓకే అండి, మీకు వీటి కోసం ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి మళ్ళీ చెప్తాను. Aadhaar card, education certificate, address proof, bank ఖాతా వివరాలు, అలాగే రేషన్ కార్డు కావాలండి మీకు. ఇవన్నీ తీసుకున్న తర్వాత మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో అప్లై చేసుకోవాలన్నమాట. మీరు వెబ్సైట్ ఏంటంటే ఏపీ యువనేస్తం కాబట్టి W W dot Yuvanestham dot A P dot government dot in వెబ్సైట్లోకి వెళ్ళి అందులో ఉండే ఫామ్ తీసుకుని దా ఫామ్లంతా ఫిల్ చేసే ఫిల్ చేయాలండి. అవసరమైన డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలి. అప్లై చేసుకున్న తర్వాత రిప్లైగా వచ్చిన రిసిప్ట్, అప్లికేషన్ ఐడిని జాగ్రత్తగా ఉంచుకోవాలి. దీనికోసం గ్రామ వార్డు సచివాలయాల్లో ఆన్లైన్ ప్రాసెస్ కూడా అందుబాటులో ఉంచింది ఏపీ ప్రభుత్వం. ఆన్లైన్, ఆఫ్లైన్ డాక్యుమెంట్స్ని అధికారులు వెరిఫై చేసి వెరిఫికేషన్ విజయవంతమైన తర్వాత ప్రతి నెల మీ బ్యాంక్ అకౌంట్లోకి ఈ నిరుద్యోగ భృతి అనేది జమ చేస్తారనమాట. ఓకే అండి, అర్థమైంది అనుకుంటున్నాను. మీరు జాగ్రత్తగా మీ గ్రామ వార్డు సచివాలయాల్లోకి వెళ్ళి ఈ ఆన్లైన్ ప్రాసెస్ని, ఈ అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్ళి ముందుగా మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు అన్నీ వెరిఫికేషన్ చేసి మీరు మీరు పెట్టినవన్నీ కరెక్టే, మీరు పెట్టిన ఫామ్స్ అన్నీ ఎక్కడా ఫేక్ లేకుండా అన్నీ జెన్యూన్గా అప్లోడ్ చేశారని వాళ్ళకి అనిపించిన తర్వాత మీకు నిరుద్యోగ భృతి అనే పథకాన్ని శాంక్షన్ చేస్తుందన్నమాట. అది అలాగా మీరు సెలెక్ట్ అయిన తర్వాత ప్రతి నెల మీ డైరెక్ట్గా మీ బ్యాంక్ ఖాతాలోకి ఈ మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అనేది జమ చేస్తారు. ఓకే అండి, మరి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక.